Hi friends, welcome back to our channel. ఎలా ఉన్నారు ఫ్రెండ్స్? అందరూ బాగున్నారా అండి? ఇక్కడ నేను బెండకాయ కోడిగుడ్డు పులుసు పెడుతున్నానండి. బెండకాయ కోడిగుడ్డు పులుసు మనకి చాలా బాగుంటుందండి. దానికోసం ఇక్కడ నేను 5 ఎగ్స్ అయితే తీసుకున్నాను. బెండకాయలు అయితే శుభ్రంగా ఒక 2 టైమ్స్ అయితే క్లీన్ చేసుకొని కట్ చేసుకున్నానండి. కర్రీకి మనకి బెండకాయలు మరి చిన్నగా కాకుండా కొంచెం పెద్ద సైజులో అయితే మనకి బెండకాయ పులుసు బాగుంటుందండి. ఇక్కడ 5 ఎగ్స్ తీసుకొని వాటిని అయితే నేను బాయిల్ చేసేసుకొని దాన్ని అయితే తొక్క అయితే తీసేసుకొని ఇక్కడ 5 ఎగ్స్ని అయితే మనం ముందుగా అయితే కొంచెం గోల్డ్ కలర్లో వచ్చేదాకా అయితే ఫ్రై చేసుకోవాలండి. దానికోసం అయితే కర్రీకి సరిపడా ఆయిల్ అయితే వేసి కలర్ కోసం కొంచెం పసుపు వేసానండి. ఎగ్స్ని మనం కొంచెం గోల్డ్ కలర్లో వచ్చేదాకా ఫ్రై చేసుకోవాలి. ఎగ్స్ ఫ్రై అయిపోయిన తర్వాత మనం ఎగ్స్ని తీసేసుకొని దీంట్లోనూ నేను ఒక 2 ఉల్లిపాయలు అయితే తీసుకున్నానండి. 2 ఉల్లిపాయలని కొంచెం చిన్నగా కట్ చేసుకొని దాంట్లోకి ఒక 3 పచ్చిమిరపకాయలు, 3 పచ్చిమిర్చి అయితే తీసుకున్నాను. మనకి ఉల్లిపాయలు చిన్నగా కట్ చేసుకున్నాం కదండి, మనకి చాలా త్వరగానే మగ్గిపోతుంది. అయితే మనం ఇక్కడ కొంచెం గోల్డ్ కలర్లో వచ్చేదాకా ఉల్లిపాయలు అయితే ఫ్రై చేసుకొని తర్వాత మనం కట్ చేసుకున్న ఒక 2 టమాటాలు అయితే ఆల్రెడీ మనం దీంట్లో చింతపండు పులుసు అయితే వేస్తాం కదండి. టమాటాలు ఒక 2 అయితే తీసుకుంటే సరిపోతుంది. పులుపు తక్కువ తినే వాళ్ళు అయితే చింతపండుని తక్కువ వేసుకొని టమాటాని అయితే ఎక్కువ వేసుకుంటే బాగుంటుందండి. తర్వాత మనకి టమాటా అనేది మగ్గిన తర్వాత దీంట్లోనూ బెండకాయ ముక్కలు మనం కట్ చేసుకొని పక్కన పెట్టుకున్నాం కదండి, అవి కూడా వేసేసుకోవాలి. నేను ఇందులో మసాలా, అల్లం వెల్లుల్లి పేస్టు అన్నీ కూడా చాలా తక్కువ తక్కువ వేసానండి. మసాలా అన్నీ కూడా కొంచెం తగ్గించేసుకుంటే మనకి బాగుంటుంది కదండి కర్రీ. అందుకని ఇక్కడ నేను ధనియా పొడి, జీలకర్ర పొడి, కారం ఒక 2 స్పూన్లు అయితే వేసానండి. మనం కారం అంతా కూడా కర్రీ కలిసేంత వరకు కూడా కలుపుకుందాం. బెండకాయలకి మన కారం బాగా కలిసిన తర్వాత దీంట్లో నేను చింతపండు పులుసు అయితే కొంచెమే తీసుకున్నానండి. ఎందుకంటే నేను టమాటాలు వేస్తున్నాను కాబట్టి చింతపండు పులుసు అయితే కొంచెం తీసుకున్నాను. తర్వాత ఒక గ్లాస్ వాటర్ అండి మనం దీంట్లో వేసేసుకొని మనకి బెండకాయ పులుసు మనం మీడియం సైజులో పెట్టుకుని అయితే కర్రీని చాలా త్వరగానే అయిపోతుంది. బెండకాయ కూడా మనకి త్వరగానే కుక్ అయిపోతుంది కదండి. మనకి వాటర్ అయితే సరిపోతుంది. పులుపు చూసుకొని మనం వేసుకుంటామే. దీంట్లో నేను ఆల్రెడీ ఫ్రై చేసుకున్న ఎగ్స్ ఉన్నాయి కదండి, లాస్ట్ ఫైనల్ అవి కూడా వేసేసుకొని ఒక్కసారి అయితే కర్రీ అంతా కలుపుకొని ఎగ్స్ అయితే లాస్ట్లో వేసాం కదండి. మనకి కర్రీ అనేది జస్ట్ 5 మినిట్స్ అంతేనండి, మనకి త్వరగానే అయిపోతుంది కర్రీ. చక్కగా పులుసు అంటే ఇష్టపడిన వాళ్ళకి మనం ఇలా ఎగ్స్ చేసి పెడితే పిల్లలు కూడా చక్కగా తినేస్తారండి బెండకాయ పులుసు. ఇలా పులుసులో కావాలంటే దింపేసుకోవచ్చు, లేదంటే కొంచెం దగ్గరగా దీన్ని మనం ఎగరబెట్టుకోవచ్చండి. దగ్గరగా కొంచెం పులుసు దగ్గరగా వచ్చేంత వరకు ఎగరబెట్టుకుంటే కర్రీ చాలా బాగుంటుందండి. లేదంటే అలా పులుసులో తినే వాళ్ళు అయితే పులుసులాగే దింపేసుకోవచ్చు. ఫైనలీ చూసారండి, బెండకాయ కూడా చాలా బాగా కుక్ అయ్యింది. ఎగ్స్ బెండకాయ కలిపి పులుసు చాలా బాగుంటుంది ఫ్రెండ్స్ కర్రీ. ఖచ్చితంగా ట్రై చేయండి. నేను చేసిన ఈ బెండకాయ కోడిగుడ్డు పులుసు అయితే ఎలా ఉందో కామెంట్ చేయండి, లైక్ చేయండి, మన ఛానల్ని అయితే సపోర్ట్ చేయండి. Okay friends, bye.